అమ్మనే రెండక్షరాల పదం అనంతకోటి జీవనానికి మూలం. అమ్మనే రెండక్షరాల పదం అనంతకోటి జీవనానికి మూలం. అమ్మనే రెండక్షరాల పదం. ఈ సృష్టికి మూలం నాన్నే అయినా సృష్టించిన వాడు ఆ దేవుడు అయినా. సృష్టికి మూలం నాన్నే అయినా సృష్టించిన వాడు ఆ దేవుడు అయినా. అమ్మనే రెండక్షరాలతో సాగింది జీవన పయనం. అమ్మనే రెండక్షరాలతో సాగింది జీవన పయనం. అమ్మనే రెండక్షరాల పదం అనంతకోటి జీవనానికి మూలం. అమ్మనే రెండక్షరాల పదం. అమ్మనే రెండక్షరాలతో పెనవేసుకున్నది పేగుబంధం. అమ్మనే రెండక్షరాలతో పెనవేసుకున్నది పేగుబంధం. నాన్ననే రెండక్షరాలతో ముడిపడి ఉంది ఈ ఇంటి పేరు అనే బంధం. నాన్ననే రెండక్షరాలతో ముడిపడి ఉంది ఈ ఇంటి పేరు అనే బంధం. ఈ రెండిటి మధ్య కలబోసి ఉన్నదే రక్త సంబంధము. ఈ రెండిటి మధ్య కలబోసి ఉన్నదే రక్త సంబంధము. అమ్మనే రెండక్షరాల పదం అనంతకోటి జీవనానికి మూలం. అమ్మనే రెండక్షరాల పదం. అమ్మనే రెండక్షరాలలో అనురాగం దాగి ఉన్నది. అమ్మనే రెండక్షరాలలో అనురాగం దాగి ఉన్నది. నాన్ననే రెండక్షరాలతో మమకారపు మాధుర్యం నిండి ఉన్నది. నాన్ననే రెండక్షరాలతో మమకారపు మాధుర్యం నిండి ఉన్నది. ఈ రెండిటి మధ్య కలబోసి ఉన్నవే ఈ బంధాలు బాధ్యతలన్నీ. ఈ రెండిటి మధ్య కలబోసి ఉన్నవే బంధాలు బాధ్యతలన్నీ. ఈ సృష్టిలో అమ్మా నాన్న ఒక మధురమైన అనుబంధం. ఈ సృష్టిలో అమ్మా నాన్న ఒక మధురమైన అనుబంధం. ఇది మానవ జాతి మనుగడకే అపురూపమైన ఒక వరం.
ఇది మానవ జాతి మనుగడకే అపురూపమైన ఒక వరం. అమ్మనే రెండక్షరాల పదం అనంతకోటి జీవనానికి మూలం. అమ్మనే రెండక్షరాల పదం అనంతకోటి జీవనానికి మూలం. అమ్మనే రెండక్షరాల పదం.